ఒకవేళ కాంగ్రెస్ పాలన బాగలేకుంటే రేవంత్ రెడ్డి గారిని విమర్శించండి, కాంగ్రెస్ పార్టీని విమర్శించండి, అంతేగాని వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏమేముంది? గీతారెడ్డి గారు ఏమైనా ముఖ్యమంత్రి లేదా వాళ్ళ పాప ఏదైనా ముఖ్యమంత్రి? మీరు విమర్శించాల్సింది సరే, ఆవేదన ఎక్కువ ఎక్కువైతే తిట్టాల్సింది రేవంత్ రెడ్డి గారిని కదా, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? కానీ ఒక విషయం చెప్పాలంటే ఊళ్ళల్లో ఉండే ముసలోళ్ళు రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని, ఆఖరికి వైఎస్ఆర్ గారిని కూడా వాళ్ళు ఏకవచనంతో మాట్లాడతారు. అది సర్వసాధారణం, చాలా సహజం. కానీ ఆ వీడియో తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఈ మీడియా పేరు మీద దాన్ని అప్లోడ్ చేసి రాక్షసానందం పొందడం అనేది, అంటే ఒకవేళ ఇది ktr నడిపిస్తే ఆయన కూడా ఇది సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే రాజకీయంగా ఎదుర్కోలేనప్పుడే ఈ విధంగా మానసికంగా కుంగదీయాలని ఒక పన్నాగా ఉంటుంది. నాకు తెలిసి కేసీఆర్ కొడుకు ktr ఉన్నత స్థాయిని ఆలోచిస్తాడు, ఇంత చీప్ ట్రిక్స్ చేయడాన్ని నేను అనుకుంటున్నా. ఒకవేళ అలా చేసినట్లయితే ఇలాంటి నీచ సంస్కృతి మన తెలంగాణలో లేదు. ktr గారు దయచేసి వీటిని ఎంకరేజ్ చేయకండి. ఇది ఇంతకుముందు ఆంధ్రాలో ఉండే, బహుశా ఇప్పుడు ఆంధ్రాలో కూడా లేదనుకుంటా. వారి కుటుంబ సభ్యుల్ని, పిల్లలని పిల్లల్ని ఇదేం సంస్కృతి? కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల విపరీతమైన వ్యతిరేకత ఉంది. రేవంత్ రెడ్డి గారు, మీ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, మీ తొలి వెలుగు రఘుని పంపించండి, గ్రౌండ్లోకి వెళ్ళి మైక్ పెట్టండి, ఇవే బూతులు వస్తాయి. వాళ్ళకు నీతులు మంత్రాలు ఏం రావు. పక్కా మీ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి విపరీతమైన వ్యతిరేకతతోటి తెలంగాణ ప్రజలు ఈరోజు ఉన్నారు. మీరు చేసిన ఈ పదిహేను నెలల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రుల కంటే కూడా ఏదో యాదృచ్ఛికంగా సీఎంలైన కొనిజేటి రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి కంటే కూడా మీ మీద ఘోరమైన వ్యతిరేకత ఉంది. అది మీకు కూడా తెలిసే, ఈ ఒక్క పర్యాయం చేస్తే తర్వాత ఏందో అని ఒక ఆలోచన ఉన్నారు, క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా వాళ్ళు ఆ వీడియోని అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదు. రెండో విషయం అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఇలాంటి నీచ భాష భాషకు బేస్ చేసినే మీరు, బాడీ షేమింగ్ బేస్ చేసినే మీరు. ఒక్కసారి మాట్లాడుకుంటే కవితక్కను తైతక్క అంటావు, హరీష్ రావును తాడి చెట్లెక్కిగా ఎగిరినంటావు, కేటీఆర్ను పేడుమూతోడు అంటావు, ktr కొడుకును తిని బలిసినంటావు. ఇది బాడీ షేమింగ్ కదా. అదే పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు అంటే ఒక పార్టీని మొత్తం నువ్వు రిప్రజెంట్ చేసే టైంలో అంత నీచంగా మాట్లాడితే సరే కాంగ్రెస్ పద్ధతులే అంత అనుకుంటాం, వదిలిపెట్టాం. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కదా, కాంగ్రెస్ అనుకో, బీజేపీ అనుకో, Brs కాదు, ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజానికానికి మీరే ముఖ్యమంత్రి. ఇప్పుడు కూడా అసెంబ్లీ సాక్షిగా తొక్కుతా, పండబెడతా, పేగులు తీస్తా, నరుకుతా, ఇదేం భాష రేవంత్ రెడ్డి గారు? దయచేసి ఈ భాషకు మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. ఇంకా కేసీఆర్ ktr గారు అన్నా మీరు అన్నట్టు అంటే అకార్డింగ్ టు you only వాళ్ళ చెంచాలతోటైనా తిట్టిస్తారు. ఒకవేళ అది నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ మీరు అలా కాదు కదా, మీరే తిడుతున్నారు కదా. ఉన్నతమైన స్థానంలో ఆ సీటు కోసానికి ఒక్కొక్కరు ముప్పై నలభై ఏళ్ళ నుంచి నిరీక్షణ చేసి మట్టిలో కలిసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు లక్క, హార్డ్ వర్క్, what ever వచ్చింది, దాన్ని ఎంత మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి నీచపు భాషకు మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. పద్ధతిగా విమర్శన చేయండి మీరు కూడా. వీరుగా మాత్రమే కాదు, అలాంటి యూట్యూబ్ మీడియా వాళ్ళకు, జర్నలిస్టులకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, విమర్శను సద్విమర్శలాగా ఉండాలి తప్ప వ్యక్తిగత దూషణ చేయొద్దు. ఏదైనా బూతులున్నా కూడా అది బీపేయకుండా వీడియో అప్లోడ్ చేస్తున్నారంటే అంత నీచపు దిక్కుమాలిన చర్య ఇంకోటి ఉండదు. దయచేసి ఇది ఒక్కటి గమనించుకొని ముందుకెళ్ళాలని మీడియా మిత్రులను కూడా కోరుకుంటున్నాను.